Kovvuru పట్టణ ప్రజలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. మన రాష్ట్ర ప్రభుత్వం లేఅవుట్ల మీద, అంటే అనధికారికంగా లేనటువంటి లేఅవుట్ల మీద 139 జీవో అనేది ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అక్టోబర్ 23 వరకు కూడా ఈ లేఅవుట్లు క్రమబద్ధీకరించుకోవడానికి టైం ఇచ్చారు. దానిలో లేఅవుట్ల యజమానులందరూ కూడా మీరు గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఎల్టీపీల ద్వారా మాత్రమే మీరు లేఅవుట్లన్నీ కూడా క్రమబద్ధీకరించుకోవాలి. దానికి మా మున్సిపాలిటీ నుంచి మేము ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి మీకు మైక్ అనౌన్స్మెంట్ ఇవ్వడానికి మేము ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాము. ఎందుకంటే బయట ఉన్నటువంటి దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఎల్టీపీలు చేయించుకుంటే మీకు రసీదులు అనేవి రావండి. ఎందుకంటే ఎల్టీపీల చేత చేయించుకుని మీ సొమ్ముకు తగిన రసీదును ఆన్లైన్ ద్వారా మీకు వస్తుంది. అది ప్రజలు గమనించాలి. అంటే మేము చేస్తాం మేము చేస్తామని వచ్చినప్పుడు మేము ఎక్కడికి వెళ్లకుండా చేస్తారు కదా అనే ఆలోచనతో మీరు ఉంటారు. కానీ అది చాలా పొరపాటు అండి. గవర్నమెంట్ నిర్ణయించినటువంటి ఎల్టీపీ ద్వారా మీరు చేయించుకుంటే మీరు చెల్లించినటువంటి సొమ్ముకు రసీదు అనేది వస్తుంది. కాబట్టి మీరు అధికారికంగా చేయించుకున్నట్టు కూడా మీకు ఒక సంతృప్తి అనేది వస్తుంది. దానికోసం మేము ఈ రోజు ఈ ఫ్లెక్సీలన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మా మున్సిపాలిటీ నుంచి మేము ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా దీనిని గమనించి ఎల్టీపీ ద్వారా మాత్రమే మీరు వెళ్ళాలి. అక్టోబర్ 23 వరకు సమయం ఉంది కాబట్టి మీ అనధికార లేఅవుట్లు ఏవైతే ఉన్నావో దానిని క్రమబద్ధీకరించుకోవడానికి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.